మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. మంచు విష్ణు అలాగే ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో, అంటే వీళ్ళిద్దరి కాంబోలో వస్తున్నటువంటి మూవీ Kannappa. సో ఈ మూవీ ఏ రేంజ్ లో ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్లీ వెయిటింగ్. ఎందుకు అంత ఈగర్లీ వెయిటింగ్ అంటే ఈ సినిమాకి సంబంధించినటువంటి ఒక శివుడి సాంగ్ బయటకు రావడం జరిగింది. సో ఆ సినిమా ఆ సాంగ్ సోషల్ మీడియా వేదికగా ఎంత పెద్ద హిట్ అయిందో మనం అందరం చూసాము. And for the first time Vishnu career లోనే the highest budget తో రాబోతున్నటువంటి సినిమా అన్నట్టుగా కూడా కొన్ని అంశాలు బయటకు రావడం జరిగింది. అండ్ ఇందులో ఉన్నటువంటి నటీనటులకి సంబంధించినటువంటి అంశంలో భాగంగా కూడా చాలా మంది, అంటే మోహన్ బాబు కానీ మోహన్ లాల్ కానీ ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ సినిమాలో నటించబోతున్నారు, ఈ సినిమాలో నటించారు అనే అంశాలు కూడా వచ్చినాయి. అండ్ దీనికి తోడు ఈ సినిమాకి ఆ కొంచెం కొద్ది రోజుల ముందు చూసుకున్నట్టయితే మంచువారి ఇంట జరుగుతున్నటువంటి ఆ గొడవలు కూడా మనం చూసాం. కంప్లీట్ గా వాళ్ళ కుటుంబ నేపథ్యంలో జరుగుతున్నటువంటి గొడవలు అయినప్పటికీ కూడా అటు మోహన్ బాబుకి ఉన్నటువంటి ఫేమ్ కానీ, విష్ణుకు ఉన్నటువంటి ఫేమ్ కానీ, మనోజ్కు ఉన్నటువంటి ఫేమ్ కానీ మన అందరికీ తెలిసిందే కాబట్టి they are సెలబ్రిటీలు కాబట్టి సో వాళ్ళకి సంబంధించినటువంటి అంశం బయటకు వస్తే అది ఎలా వైరల్ అవుతుందో కూడా మనందరికీ తెలుసు. అండ్ అన్న తమ్ముళ్ళు ఒకరి మీద ఒకరు వాదనలు, ప్రతివాదనలు, కౌంటర్లు, ప్రతి కౌంటర్లు, వాళ్ళ వ్యక్తిగత సిబ్బందుల్ని వీళ్ళు టార్గెట్ చేయడం, వీళ్ళ వ్యక్తిగత సిబ్బందుల్ని వాళ్ళు టార్గెట్ చేయడం, చివరికి ఇవి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళటం, ఒకానొక టైంలో రంగారెడ్డి మెజిస్ట్రేట్ ముందు కూడా తండ్రి కొడుకులు హాజరైనటువంటి సందర్భాలు మనం చూసాం. విలువైనటువంటి డాక్యుమెంట్స్ తీసుకొని అక్కడికి వెళ్ళినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఇప్పుడు ఓవైపు భైరవం సినిమాతో మనోజ్ బిజీగా ఉన్నారు, ఆయన ప్రమోషన్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు Kannappa కి సంబంధించి ప్రమోషన్ లో భాగంగా ఈయన కూడా బిజీగా ఉన్నారు. సో ఇద్దరు సినిమాలు రాబోతున్నాయి. సో ఇద్దరు అంటే గొడవల తర్వాత రాబోతున్నటువంటి సినిమాలు కాబట్టి ఫ్యాన్స్ అంతా కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ తో ఉన్నారు. ఎందుకంటే ఎవరికి ఉండే ఫ్యాన్ బేస్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి. ఇప్పుడు తాజాగా Kannappa సినిమాకి సంబంధించినటువంటి ఒక షాకింగ్ న్యూస్ బయటకు వచ్చింది. సో కంప్లీట్ గా Kannappa మూవీకి సంబంధించినటువంటి ఒక బిగ్ షాక్ అని చెప్పొచ్చు, ముఖ్యంగా ఆ టీమ్ కి సంబంధించి. ఏంటి అని అంటే ఆ మూవీకి సంబంధించినటువంటి ఒక హార్డ్ డ్రైవ్ మిస్ అయినట్టుగా ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ సో అది ఏంటి అనేది చూసుకున్నట్టయితే Kannappa మూవీకి సంబంధించినటువంటి విఎఫ్ఎక్స్ కి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఆ వర్క్ అంతా కూడా ముంబైలో ఒక ఏజెంట్ అంటే ఒక కంపెనీలో వాళ్ళు చేయించడం జరిగింది. సో దాన్ని అక్కడ నుంచి హైదరాబాద్ కి కొరియర్ చేయడం జరిగింది అనమాట. సో ఆ కొరియర్ కూడా ఎవరికి ఎవరికి చేశారు అని అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కంపెనీకి వాళ్ళు అక్కడ నుంచి కొరియర్ చేయడం జరిగింది. సో అది కూడా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో సో ఆయన పేరు కాంతి. సో ఆయనకి దాన్ని ఇక్కడికి తీసుకొని ఇక్కడికి పంపించడం జరిగింది, ఆయనకి పంపించడం జరిగింది. సో ఆయన ఆ టైంలో అవైలబుల్ గా లేకపోవడంతో అందులో పనిచేస్తున్నటువంటి రఘు అనే వ్యక్తికి వాళ్ళు ఇచ్చినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. సో రఘు అనే వ్యక్తి తీసుకెళ్లి అందులోనే పనిచేస్తున్నటువంటి చరిత అనే ఒక మహిళకి ఇచ్చినట్టుగా వాళ్ళు చెప్పినటువంటి సందర్భాలు కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. తరువాత కాంతి ఇదే అంశం పైన ఆ హార్డ్ డ్రైవ్ ఎక్కడుంది అనేది అడిగినప్పుడు ఆ కొరియర్ వాళ్ళకి వెళ్ళి అడగడం జరిగింది. ఇంకా మా వరకు రాలేదు, మేము రిసీవ్ చేసుకోలేదంటే కొరియర్ వాళ్ళు కూడా వచ్చి చెప్పడం జరిగింది. అదేంటి మేము ఆల్రెడీ డెలివరీ చేసాము, మేము ఇచ్చాము, సో కాల్ పర్సన్స్ కి ఇచ్చాము అన్నప్పుడు రఘుని అడగడం జరిగింది. రఘు కూడా వెళ్ళి నేను చరితకి ఇచ్చాను అని చెప్పడం జరిగింది. సో చరిత ఎప్పుడైతే హార్డ్ డ్రైవ్ తీసుకున్న దగ్గర నుంచి ఆమె కనిపించకుండా పోయింది అనేది ఇప్పుడు ప్రధానంగా కనిపిస్తుంది. అంటే ఓవరాల్ గా చూసుకుంటే ముంబై నుంచి వచ్చినటువంటి హార్డ్ డ్రైవ్ ఏదైతే ఉందో, Kannappa కి సంబంధించినటువంటి అంశాలు ఏదైతే దాంట్లో ఉన్నాయో అవన్నీ తీసుకొని కూడా చరిత వెళ్ళిపోయినట్టుగా ఇప్పుడు తెలుస్తుంది అనే అంశం. అంటే ఇప్పుడు ఈ అంశాలన్నింటినీ బట్టి ఆధారంగా చూసుకుంటే మాత్రం చరిత తీసుకెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఆ సో దీంట్లో ఆ చాలా మంచి వాల్యుబుల్ కంటెంట్ ఉంది. దీనికి సంబంధించి అంటే ఒకవేళ అందులో ఉంటే డేటా డిలీట్ అయినా లేకపోతే దానికి సంబంధించినటువంటి హార్డ్ డిస్క్ మిస్ అయినా కూడా ఖచ్చితంగా భారీగా నష్టం ఉండే అవకాశం ఉంది అన్నట్టుగా twenty four frames factory private limited కు చెందినటువంటి రెడ్డి విజయ్ కుమార్ కూడా చెప్పడం జరిగింది. సో అదే అంశంలో భాగంగా ఆయన ఇప్పుడు ఫిలిం నగర్ పోలీసుల్ని ఆశ్రయించారు. సో పోలీస్ స్టేషన్ లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసులు కూడా ఇప్పుడు దీనిపైన దర్యాప్తు చేస్తున్నారు. సో చరిత ఎక్కడుంది, అసలు నిజంగా రఘు తీసుకెళ్లి చరితకి ఇచ్చాడా, అసలు కాంతి ఎందుకు రిసీవ్ చేసుకోలేకపోయాడు, ఇలాంటి ఎన్నో అంశాల్లో ఆ కోణంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నటువంటి అంశాలు మనం చూద్దాం చూద్దాం మరి అసలు ఇప్పుడు ఈ డ్రైవ్, ఆ హార్డ్ డ్రైవ్ ఎక్కడుంది, నిజంగా చరితను మరి పోలీసులు పట్టుకుంటారా, ఒకవేళ చరిత తీసుకెళ్తే మాత్రం ఆ కాపీ ఎవరికి ఇచ్చింది, అంటే సినిమాకి సంబంధించినటువంటి లీకులు ఏమైనా చేయబోతున్నారా ఏంటి అనే అంశాలపైన ఇంకా స్పష్టత అయితే రాలేదు.